హాయ్ అండి, welcome to one more video. ఒంగోలుకి దగ్గరలో సింగరాయకొండని అక్కడ పాకల బీచ్ ఉందండి. అక్కడైతే బీచ్ ఫెస్టివల్ జరుగుతుంది. అక్కడికి వెళ్తున్నాం మేము.
అమ్మా, పారాషూట్ వచ్చిందా? పారాషూట్ వచ్చింది నానా?
మేమైతే ఒంగోలు నుంచి బస్సులో వెళ్ళామండి. బస్సులో అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు ఉన్నారు కదా, నిద్రపోతారేమో అన్నట్టు బైక్ మీద వద్దు దూరం అని చెప్పి ఇంక బస్సులో అయితే వెళ్ళాము. బస్సులో దిగి కొంచెం నడుచుకొని అయితే వెళ్ళాలండి. 1 కిలోమీటర్ దూరం అయితే ఉందన్నమాట బీచ్. ముందే ఆపేశారు బస్సు అయితేను. ఇంక అక్కడ నుంచి నడుచుకొని వెళ్తుంటే మిడిల్లోనే పారాసూట్ అయితే ఉందన్నమాట. ఈ పారాసూట్ ఎక్కే వాళ్ళందరూ కూడా పారాసూట్ ఎక్కుతున్నారు అక్కడైతేను. ఇంకా అక్కడే ఒక చెరుకుల బండి కూడా ఉంటే ఒక చెరుకు అయితే తీసుకున్నాము. ఆ చెరుకు నములుతూ కొంచెం బీచ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. బీచ్ దగ్గరికి వెళ్ళంగానే మా పిల్లలిద్దరు అయితే ఇంటి దగ్గర నుంచి అవి తెచ్చుకున్నారనమాట. అంటే వాళ్ళు ఆల్రెడీ నీకు వీడియోస్ చూస్తారు కదా, వాళ్ళలో అయితే ఇలా చేస్తారనమాట. ఆ ప్లాస్టిక్ డబ్బాలలో ఇసుకేసి అచ్చులేయడము. వీళ్ళు కూడా అలాగే చేసుకుందామని చెప్పి ఇంటి దగ్గర తెచ్చుకున్నారు. ఇంక వాటితో అయితే ఆడుకుంటున్నారనమాట. మా వారు వేస్తుంటే మా చిన్నోడైతే మాత్రం తొక్కేస్తున్నారు వాటిని. ఇంక ఇక్కడైతే హెలికాప్టర్ రైడింగ్ ఇద్దండి. సమ్ బీచ్ లోపల అయితే ఇక్కడ వాటర్ రైడింగ్ కూడా ఉందన్నమాట. ఈ రెండు కూడా మళ్ళీ పారాసూట్ ఇవి అయితే చాలా కాస్ట్ అనమాట. హెలికాప్టర్ అయితే 4000 అండి. పారాసూట్ అయితే 2000. మరి వాటర్ రైడింగ్ ఎంతో తెలియదు నాకైతేను. ఇంక ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట బీచ్ ఫెస్టివల్ దగ్గర. ఫస్ట్ అయితే మేము ఫెస్టివల్ జరిగే దగ్గర కాకుండా బీచ్ లోపలికి వెళ్ళిపోయాము.
నీళ్ళు వచ్చాయి వెనక.
బీచ్ దగ్గరికి వెళ్ళేసి ఇంక పిల్లలు, నేను, మా వారు అక్కడ సరదాగా కోస్తాడు పిల్లల్ని ఆడిపించుకుందామని చెప్పి అయితే బీచ్ దగ్గరికి వెళ్ళాము.
మట్టి వేయకూడదు, పైన వేయకూడదు, గమ్ముండు.
ఇంక పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారనమాట. ఎంజాయ్ చేస్తూ బాగా ఆడుకుంటున్నారు. మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు బాగా ఆడుకుంటున్నారండి. ఇంకా బాటిల్స్ కూడా తెచ్చుకున్నారనమాట. బాటిల్స్కి అయితే హోల్స్ పెట్టుకొని వాటర్ పోసుకొని వాటితో ఆడుకుందామని చెప్పి బాటిల్స్ కూడా తెచ్చుకున్నారు.
రా తుడుస్తా.
నేనైతే అక్కడ వాళ్ళకి ఇంకే బాటిల్స్కి నీళ్ళు నింపిస్తున్నాను. నీళ్ళు నింపించాక ఇద్దరైతే ఆడుకుంటున్నారు వాటితోనూ. ఇంకా ఆ ఆట అయిపోయింది. తర్వాత అయితే ఇంకా నీళ్ళు వస్తున్నాయని చెప్పి కొంచెం ముందుకు వచ్చారు. ఆ నీళ్ళని చూసి భయపడి ఇద్దరు పారిపోతారు ఫస్ట్లో అయితేను. ఇంక తర్వాత పోను పోను వాళ్ళు కొంచెం కొంచెం మెల్లిగా ఆడుకోవడం స్టార్ట్ చేశారండి. అయితే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేశారు, బాగా ఆడుకున్నారు, భలే ఆడుకున్నారు ఇద్దరు పిల్లలు కూడాను.
చిన్నగా చిన్నగా.
ఇక్కడైతే వాళ్ళ నాన్నతో నాతో ఇద్దరు చాలా బాగా ఆడుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే మాత్రము. నన్నైతే ఇంక బాగా ఇంకా ఎత్తుకొని ఆడిపించుకోమ్మా అని చెప్పి ఆడిపించుకున్నారు. ఇంక నేను ఇప్పుడైతే చిన్నప్పుడు మన మెమరీస్లో అయితే ఇదొకటి కదా, ఇసుకతో ఇలా అయితే చేసి చిన్న ఇల్లులాగా కడతాం కదా, అదైతే చేస్తున్నాను నేను ఇక్కడ. నేను చేయడం ఆలస్యం, మా పార్ది అయితే తొక్కడానికి రెడీగా ఉన్నాడు. ఇంకా ఎట్లాగెట్లాగో కొంచెం వాడిని పక్కన పెట్టేసి ఒక చిన్న ఇల్లు అయితే చేసుకున్నాను. అంటే ఒక స్వీట్ మెమొరీగా ఉంటుందని చెప్పి. నాకైతే బాగా ఇష్టం ఇసుకలో ఇలా చేయడం అనేది. ఇంకైతే పిల్లలు అందరు కూడా ఆడుకుంటున్నారు. చాలా బాగా జరుగుతుందండి ఫెస్టివల్ అయితే మాత్రము. ఎంతమంది జనం వచ్చున్నారు. మేమైతే ఒక కార్నర్లో తీసుకున్నామనమాట. అంటే పిల్లలిద్దరూ కొంచెం పీస్‌ఫుల్‌గా ఆడుకుంటారని చెప్పి. ఎక్కువ క్రౌడ్ ఉన్న దగ్గరైతే పిల్లలు భయపడతారులే అన్నట్టు ఒక కార్నర్ దగ్గరకి తీసుకెళ్ళి, అంటే బీచు చివరలాగా అక్కడైతే ఆడిపిస్తున్నాను. మెయిన్ ఫెస్టివల్ జరిగే దగ్గరైతే చాలా మంది జనాభా అయితే ఉన్నారు.
అసలు చూడండి జనాలు ఎలా ఉన్నారు బీచ్ ఫెస్టివల్స్లో.
ఇంకైతే పిల్లలిద్దరిని తీసుకొని ఇంకా కొంచెం ముందుకెళ్తున్నామనమాట. అంటే అది బాగా ఫెస్టివల్ జరిగే దగ్గరికి. ఇదిగోండి బీచ్ ఇక్కడుందా, వెనక సైడ్ మాత్రం అద్దో ఆ స్టేజ్ కట్టున్నారు కదా! అక్కడైతే యాంకర్ సుమా గారు అండ్ జబర్దస్త్ టీము అది, ఐశ్వర్యాది అండ్ ఆటో రాంప్రసాదు, బుల్లెట్ భాస్కర్, ఫైమా వీళ్ళందరూ వస్తారంట.
సన్సెట్.
మేమంత టైం వరకైతే ఉండలేదనమాట. పిల్లలున్నారు కదా! ఇగ మేమైతే 3కి ఇక్కడ అంటే 3కి బస్సు ఎక్కామనమాట. అక్కడికెళ్ళేతలకి 4 అయింది. ఇంకా 4కి దిగామా, ఇంకా 4 నుంచి 5:30 వరకైతే ఇక్కడ ఇసుకలోనే ఆడిపించుకున్నాం పిల్లల్ని. ఒక 1 ½ అవర్ అయితే బాగా ఆడుకున్నారు. ఇంకొంచెం ముందుకొచ్చాక ఇక్కడైతే గుంతలు కనపడ్డాయి వాళ్ళకి. ఇంకా ఆ గుంతల్లో కూర్చొని మళ్ళీ ఇసుకేసుకుంటున్నారు. కాళ్ళ మీద ఇలా అయితే కాస్తోడు ఆడుకున్నారు ఇద్దరు బాగా. మళ్ళీ వాళ్ళ నాన్న కోస్తోడి పిల్లలిద్దరిని ఆడిపిచ్చారు. అయితే వాటర్‌లో గాని, ఇసుకలో గాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బొల్లాడారండి. అసలు ఎంత ఇదిగా అయ్యాయంటే బట్టలు అంత ఇదిగా అయ్యాయి. ఇంక సరేలే తీసుకొచ్చింది వాళ్ళ కోసమే కదా అని చెప్పి మేమైతే ఇంక వదిలేసాము. బాగా ఆడుకున్నారు ఇద్దరు గూడాను.
బద్రి కంటే పెద్దది పోయే పాపమా.
పిల్లలకి సంతోషంగా ఉంటే మనకింక అంతకంటే ఇంకేం కావాలి. నాకైతే చాలా బా అనిపించింది. అండ్ ఈ పాకల బీచ్ చాలా వరకు ఎవరికీ తెలీదండి.
వచ్చేసిండ్రా, చిన్న రౌడీ కాదా?
నాకైతే అస్సలు తెలీదు. కానీ ఈ పాకల బీచ్‌ని ఫేమస్ చేయడం కోసమే ఏపీ టూరిజం వాళ్ళైతే ఈ ఫెస్టివల్‌ని కండక్ట్ చేశారనమాట. ఫిబ్రవరి 14, ఫిబ్రవరి 15, 2026 సంవత్సరంలో. ఇంక ఈ 2 రోజులైతే బాగా అంటే ఒక ఫెస్టివల్ లాగా, జాతరలాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అక్కడ టెంపుల్ అయి ఏం లేవు గానీ, కానీ అన్నీ చాలా గేమ్స్ గానీ, మన ఎగ్జిబిషన్‌లో ఉండేటివి గానీ అన్నీ గూడా ఉన్నాయి. పిల్లలు బాగా ఆడుకుంటారు గదా! హాలిడేస్ కూడా ఇచ్చారనమాట. ఇంక 2 డేసు సాటర్‌డే, సండే గాబట్టి ఎలాగో హాలిడే నేను. ఇంకైతే ఈ పిల్లలు తీసుకొని చాలామంది ఫ్యామిలీస్ అయితే వచ్చున్నారనమాట. మా వారైతే వాళ్ళిద్దరిని బాగా ఆడిపిచ్చారు. చాలా బాగా ఆడిపిచ్చారు. ఇంకిద్దరూ సంతోషంగా ఆడుకున్నారు. నేను గూడా ఎంజాయ్ చేశాను.
అబ్బాయి ఇంక కానీ అదంతా ఒకటి మట్టే వేసాను, నువ్వు లోడింగ్ దాన్నంతా.
అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం గదా! బయటకెళ్ళేది ఎప్పుడో ఒకసారి. చాలా రోజులయింది బీచ్‌కెళ్ళి గూడాను. ఒక 3 ఇయర్స్ పైనే అయింది నేను బీచ్‌కెళ్ళి.
బాయ్ బద్రి.
3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడే అనమాట ఎళ్ళడం బీచ్‌కి. బీచ్‌కెళ్ళేసి ఇంకక్కడైతే పిల్లలిద్దరూ బాగా ఆడిపిచ్చేసుకొని, ఇంకక్కడంతా ఎంజాయ్ చేస్తూ తిప్పుకున్నాము. కొందరు పిల్లలైతే అక్కడ బోట్లుంటాయి కదా! బోట్లెక్కి అక్కడ ఫోటోస్ తీసుకుంటూ అలా అయితే చేస్తూ ఉన్నారు. ఇంకైతే ఇంక చాలని చెప్పి ఇంకొంచెం పొద్దుగూకుతుంది. ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంక పిల్లలిద్దరినైతే ఒకసారి వాటర్‌లో ముంచేసి, ఆ బట్టలు ఇప్పేసి వేరే బట్టలేసి రెడీ చేసుకొని, ఇంక మెయిన్ ఫెస్టివల్ జరగదే ఉంటాయి కదండీ రంగుల రాట్నం ఇవన్నీ. అక్కడికైతే తీసుకెళ్దామని చెప్పి ఇంకైతే రెడీ చేస్తున్నాను. మా వోడు మునిగినంత తోడు చలి లేదు గానీ, ఇప్పుడైతే బట్టలు ఇప్పేసి తుడుస్తుంటే మాత్రం వణికిపోతున్నాడు మా చిన్నోడు. ఎక్కడ జ్వరం వచ్చిద్దో అని భయమేసింది నైట్‌కి. ఏం లేదండి, బాగున్నాడు. జ్వరం ఏం రాలేదు.
ఇంకొంచెం ముందుకు అదే స్టేజ్ దగ్గరకు వస్తే ఇక్కడైతే చిన్నపిల్లలు రెడీ అవుతున్నారనమాట భరతనాట్యం వేయడానికి. ఇంక ఇద్దండి ఇక్కడ కూడా వేషాలు వేసుకుంటారు కదా, పులి వేషం అట్లాగా అమ్మవారి వేషం అవన్నీను. వాళ్ళు కూడా ఇక్కడ బాగా అంటే చేశారనమాట. మేము బీచ్ దగ్గర ఉన్న టైంలో వీళ్ళైతే వాళ్ళ ప్రదర్శనలు అయితే ప్రశంసించేశారు. మేము వెళ్ళేసరికి అది ఇదే అయిపోయింది. ఇంక భరతనాట్యం అయితే స్టేజ్ మీద పిల్లలు చేస్తున్నారు. ఇక్కడ చూశారు కదా, అదంతా విఐపి కౌంటర్ లాగా ముందు భాగం అంతా ఇచ్చేసారండి. వెనక భాగం అంతా నార్మల్ పీపుల్స్కి ఇచ్చారు. కానీ అక్కడ కూర్చుంటే అసలు ఏం కనపడదు, నించున్నా కూడా ఏం కనపడలేదు. ఇంకా అందుకని చెప్పి నేనైతే జస్ట్ ఊరికే అలా తిరిగేసి వెళ్ళిపోతున్నాము, ఇంకా చూడట్లేదు. ఇక్కడైతే హెలికాప్టర్ రైడింగ్ జరుగుతుంది. స్టేజ్ మీద ఏమంత కనపడట్లేదు కాబట్టి ఇంకా చూడడానికి ఉండలేదన్నమాట. కనిపిస్తే కొంచెం చూడాలనిపించింది, కనపడకుండా ఏం చూద్దామండి, ఇంకా అందుకని చెప్పేసి వచ్చేసాము. కానీ అంటే కూర్చునే దానికైతే ఏమో చాలా బాగా ఫెసిలిటీస్ అరేంజ్ చేశారు. కానీ కనిపించదు కదా అక్కడ ఏం కూర్చున్నా కూడాను. కాకపోతే పిల్లలు ఆనందంగా అదొక సరదాగా ఆడుకోవడానికి బాగుంది ప్లేస్ అయితేను. ఇంక ఇదండి ఇక్కడ అంతా ఖాళీగా ఉంది. ఇంకంటే చాలా పెద్ద ప్లేస్లో అరేంజ్ చేశారులేండి. ఇంక ఇక్కడంతా ఖాళీగా ఉందని నైట్ అయితే ఫిల్ అయిపోద్దేమో ఇదంతా కూడాను. మేము అంత టైం వరకు ఉండలేదు, 6:30 కల్లా ఇంక బయలుదేరామన్నమాట అక్కడ. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఒంటెలు గుర్రాలు ఉన్నాయన్నమాట. ఇవైతే ఎక్కాము, ఇంకేం ఎక్కలేదన్నమాట. ఇంకా ఒంటెలు గుర్రాలు అంటే మిగతా అన్ని ఎగ్జిబిషన్లో దొరికేటివన్నీ ఎప్పుడైనా ఒంగోలులో ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటారు, ఇంకప్పుడు ఎక్కుతూ ఉంటాం కదా అని చెప్పి మిగతా ఏం ఎక్కలేదు. ఇంక బీచ్లో స్పెషల్గా గుర్రము ఒంటెలు కనపడ్డాయి. ఇంకా అవి అయితే మేము ఎక్కామన్నమాట. నేను మా వారు ఇద్దరం ఎక్కాము. ఇంక ఇక్కడ కొంచెం ముందుకు వస్తే గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ గేమ్స్ ఆడే దగ్గర ఒక కొటేషన్ రాశారండి, అది నాకు బాగా నచ్చింది. ప్రతిరోజు ఆట ఆరోగ్యానికి బాట అని చెప్పి నాకు బాగా నచ్చింది ఆ కొటేషను. ఇంకో కొటేషన్ కూడా ఉంది, ఈ నేడు ఆటలకి కేటాయించకపోతే రేపు హాస్పిటల్ బెడ్కి కేటాయించాల్సి వస్తుంది. ఈ రెండు కొటేషన్స్ అయితే బాగా నచ్చాయి నాకు. నిజమే కదా, పిల్లలు బాగా ఆడుకుంటేనే బాగుంటారు. ఇంకైతే హెలికాప్టర్ దగ్గరే ఫొటోస్ తీసుకుందామని చెప్పి వెళ్దామని వెళ్ళాము. కానీ అక్కడ అలో లేదండి లోపలికి. ఇంకా అంతా విఐపీస్ అక్కడ అప్పుడే వచ్చున్నారనమాట. ఇంకైతే జస్ట్ ఊరికే చూసేసి దగ్గర నుంచి ఇంకొచ్చేసాము. ఇంక మెయిన్ ఇక్కడేనండి ఎగ్జిబిషను అండ్ చేనేత కళాకారులు చేసింటారు కదా ఆ బొమ్మలు అవన్నీ అమ్ముతున్నారనమాట అక్కడ. ఇంక ఈ ఏరియా అంతా కూడా బాగుంది. ఇవన్నీ చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకొని ఇదిగోండి డ్వాక్రా ఉత్పత్తుల స్టాల్స్ అని చెప్పి ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవన్నీ చెక్క బొమ్మలు అన్నమాట, కొండపల్లి బొమ్మలు అంటారు కదా, అలాగా ఉన్నాయి. బాగున్నాయి బొమ్మలన్నీ కూడాను. మా పిల్లలు వాటిని తీసుకోమంటే అవి వద్దంట, వాళ్ళకి పీకలే కావాలంట. ఆ పీకల కోసం అయితే ఎదుగుతూ తిరుగుతూ ఉన్నాము. లాస్ట్లో అయితే కనిపించాయి. ఇంక ఇగోండి ఇవన్నీ ఆల్మోస్ట్ ఎగ్జిబిషన్లో ఉండేటివేను. ఇంక ఈ రైడింగ్ అన్ని గేమ్స్ కూడాను. ఇంక ఇవన్నీ ఏం చూడలేదన్నమాట, జస్ట్ ఊరికే అట్లా వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా.
ఇక్కడ అట్రాక్టివ్‌గా అయితే ఇవి బాగా అనిపించింది నాకు. ఇక్కడ శివలింగం పెట్టి దానిపైన వాటర్ వస్తున్నాయన్నమాట ఆడైతేను. భలే అనిపించింది చూడ్డంగానే, భలే పీస్‌ఫుల్‌గా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ పెట్టున్నారనమాట. ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్. ఈ ఫుడ్ స్టాల్స్ కూడా బాగున్నాయి. అంటే ఫుడ్ ఏం ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఇంక చీకటి పడుతుందని వెళ్ళిపోయాము. ఈ పీకలు కొనిచ్చేదాకా మాకు ప్రాణాలు తీశారండి. ఆ పీకలు ఎక్కడైతే కనపడ్డాయో ఇంకా అప్పుడైతే కొనిచ్చేసాము ఇద్దరికి. ఇంకా ఆ పీకలు ఊపుకుంటూ అయితే ఇంకా ఆడుకుంటూ వచ్చేసాము. ఇక్కడ బంజారా వాళ్ళు కూడా ఉన్నారు, డ్యాన్స్ వేయడానికి వచ్చారు. వాళ్ళతో అయితే ఫొటోస్ దిగాను. ఇంకైతే అంతే, ఇంక మేము ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. 6:30 అయిపోయింది. ఇంక ఒంగోలుకి వచ్చేతలకి 9 అయితే అయిందనమాట. ఇంక అందుకని చెప్పి మేము ఇంటికి వచ్చేసాము. Bye bye. Thanks for watching.